అంతరించిపోతున్న కళల్ని వెలికి తీసే ప్రయత్నంలో భాగంగా మన ముందున్న స్పెషల్ గెస్ట్ ఎవరంటే
చందమామను బోలు మందయాన ముఖంబు. ఇన్స్టా ఐడి లేనోడెవడు ఈ రోజుల్లో, దాన్ని వాడలేనోడెవడు ఈ రోజుల్లో. పై పైకి అందరూ శ్రీరామచంద్రులే, పై పైకి అందరూ శ్రీరామచంద్రులే, లోపల జబర్దస్తు చమక్ చంద్రలే. సాయి చంద్ అన్న రాసి వదిలిపెట్టిండ్రు, చనిపోయిన సాయి చంద్ అన్న.
ఆహా!
పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే.
అప్పుడు పాము కంటిలోంచి రక్త చుక్క వెళ్ళి పాల సముద్రంలో పడగానే ఆ రక్తపు చుక్కను తీసి గడ్డ మీద వేయగానే దేవతలు మొదటి రక్తపు చుక్కకు తాళంబనగా తాటి వృక్షం పుట్టింది, రెండో రక్తపు చుక్కకు ఈత వృక్షం పుట్టింది, మూడో రక్తపు చుక్కకు కొబ్బరి చెట్టు, నాలుగో రక్తపు చుక్కకు విప్ప చెట్టు.
హుహుహు. ఓకే. హ్మ్. హుహు.
కాబట్టి
చాలా వరకి ఆ బెట్టింగ్ యాప్‌లలో నష్టపోయి సూసైడ్ చేసుకొని ఇబ్బందులు పడ్డోళ్ళు కూడా ఉన్నారు.
నష్టపోవడం అది అలాగే. అవునని అవును. ఆత్మహత్యలు వద్దురా, నూరేళ్ళ బ్రతుకే ముద్దురా.
ఇది ఏదైతే కళ ఉందో, గౌడ పురాణం అనేది ఉందో, ఈ ప్రదర్శనని ఎన్ని గంటలు చేయగలుగుతారన్న కంటిన్యూ?
అవునవును, మినిమం ఒక 5-6 గంటలు అన్నయ్య.
కంటిన్యూగా.
మమ్ము కరుణించే విలవేలుపు నీవేనని, మమ్ము కాపాడే పరమాత్ముడ నీవేనని నాకు అనిపించింది. అద్దాల మేడలున్నయే, మేడల్లో మంచి సీరలున్నయే.
సీరంచూ రైకలున్నాయే.